నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, చంద్రబాబుపై నమోదైన skill development case ACB court విధించిన రిమాండ్ను కొట్టివేయాలని దాఖలైన క్వాష్ పిటిషన్పై విచారణ ఈ నెల 19కి వాయిదా పడింది. దీనిపై పూర్తి వాదనలు వినాల్సి ఉందని ఏపీ హైకోర్టు ధర్మాసనం వెల్లడించింది. కాబట్టి అప్పటి వరకు చంద్రబాబును సిఐడి కస్టడీకి ఇవ్వొద్దని ఏసీబీ కోర్టును ఆదేశించింది. క్వాష్ పిటిషన్పై కౌంటర్ దాఖలుకు సిఐడి సమయం కోరగా హైకోర్టు అందుకు అంగీకరించింది. మరోవైపు సిఐడి వేసిన కస్టడీ పిటిషన్పై ఈ నెల 18 వరకు విచారణ చేపట్టవద్దని ఏసీబీ కోర్టును హైకోర్టు ఆదేశించింది. అటు రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్డు వ్యవహారంలో ముందస్తు బెయిల్ కోరుతూ చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్పై విచారణను కూడా ఈ నెల 19కి హైకోర్టు వాయిదా వేసింది. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్తో ఒప్పందంలో ఎలాంటి స్కామ్ జరగలేదని డిజిటెక్ కంపెనీ ఎండీ ఖన్వెల్కర్ స్పష్టం చేశారు. ఏపీలో స్కిల్ స్కామ్ జరిగిందని చంద్రబాబును అరెస్టు చేయడం దురదృష్టకరమన్నారు. ఒప్పందానికి సంబంధించి మొత్తం వ్యవహారాన్ని వివరిస్తూ కంపెనీ తరపున వీడియో విడుదల చేశారు. ఏపీ ప్రభుత్వంతో ఒప్పందం మేరకు 371 కోట్ల విలువైన మొత్తం సామాగ్రిని సరఫరా చేశామని తెలిపారు. ఆ సరఫరా చేసిన మొత్తం ఎక్విప్మెంట్కు సంబంధించిన డేటాను వీడియోలో వివరించారు. ఒకవేళ ఆ పరికరాలు నాసిరకంగా ఉన్నా రిపేరు చేయాల్సి వచ్చినా పూచీ తీసుకున్నామని దానిపై ఒప్పందంలో ఉందన్నారు. జీఎస్టీ స్కామ్ ఉందన్న ఆరోపణలు నిజం కాదని స్పష్టం చేశారు. ఏపీ దర్యాప్తు సంస్థలు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ స్కామ్కు సంబంధించి తమను సంప్రదించలేదని డిజిటెక్ ఎండీ ఖన్వెల్కర్ తెలిపారు. ఆడిటర్లను పంపితే ఒప్పందానికి సంబంధించి పూర్తి లెక్కలు చూపుతామని చెప్పారు.
Andhra Pradesh government spoke to Gujarat government and the government to government delegation visited Gujarat to see the setup. That time, team of, I don't remember exact names, 6-7 very senior officials, secretary level, DTE level officials from Andhra Pradesh visited Gujarat. They met the principal Two principals of two colleges, they spoke to the faculties, they spoke to the students, and they spoke to Director Technical Education. And we were called to make a demonstration of equipment to them, how the centers work, to help their faculties. And they went back to Andhra Pradesh and showed very keen interest that such kind of project can be done in Andhra Pradesh also.
Chandrababu నిర్మించిన జైల్లోనే ఆయన్ను కట్టిపడేశారంటూ ఆయన సతీమణి నారా భువనేశ్వరి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన భద్రత గురించి మాట్లాడుతూ అధికారులు భద్రత కల్పిస్తున్నా తనకు ఇంకా భయంగా ఉందన్నారు. రాజమండ్రి జైలులో చంద్రబాబును కలిసిన అనంతరం భువనేశ్వరి మీడియాతో మాట్లాడారు. తనలో సగభాగాన్ని జైల్లో వదిలేసి వచ్చినట్లు ఉందన్నారు. ప్రజల హక్కు, స్వేచ్ఛ కోసం పోరాడే వ్యక్తిని వేధిస్తున్నారని, మీరంతా పోరాటం చెయ్యాలని పిలుపునిచ్చారు. ప్రజల కోసం జీవితాన్ని ధారపోసిన వ్యక్తి చంద్రబాబు అన్నారు. ఇది కుటుంబానికి, టీడీపీ క్యాడర్కు, పార్టీ శ్రేణులకు కష్టకాలమన్నారు. ఎన్టీఆర్ కుటుంబం ఎన్నటికీ పార్టీ కోసం నిలుస్తుందన్నారు.
ఆయన తీసుకెళ్ళి ఆయన నిర్మించిన ఆ బిల్డింగ్లోనే కట్టిపడేశారు. సో నేను ఒకటే కోరుతున్నాను ప్రజలందరినీ, మీరు మీ స్వేచ్ఛ కోసం, మీ హక్కు కోసం పోరాడే మనిషిని ఇట్లా తీసుకెళ్ళి ఏమీ లేని కేసులో ఇట్లా పెట్టడం, మీరందరూ ఆలోచించి మీరందరూ బయటకు వచ్చి మీ హక్కు కోసం మీరు పోరాడాలి, ఆయనతో పాటు సహకరించాలి. ఇప్పుడు నేను వచ్చి ఆయన్ని చూసి నేను బయటకు వచ్చేటప్పుడు నా ఒక భాగం ఏదో అక్కడ వదిలేసి వచ్చినట్టు ఉంది. ఇది చాలా టఫ్ టైము ఫ్యామిలీకి. కానీ నేను ఒకటే చెప్పిన ప్రజలకి మరియు టీడీపీ క్యాడర్కి, ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు నిర్మించారు, అది ఎటు ఎక్కడికి వెళ్ళదు. ఈ కుటుంబం ఎప్పుడు క్యాడర్ కోసం, ప్రజల కోసం పోరాడి నిలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ విషయంలో సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారని వైఎస్ఆర్సీపీ వర్గాలు భావిస్తున్నాయి. సీఎం జగన్ ఏ క్షణమైనా ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ప్రధాని మోదీతో పాటు హోంమంత్రి అమిత్ షాలతోనూ సమావేశం అవుతారని చెప్తున్నారు. ఆ భేటీలో ముందస్తు ఎన్నికల అంశాన్ని చెప్పి అసెంబ్లీ రద్దు అంశం, తదుపరి ఎన్నికల నిర్వహణ అంశంపై స్పష్టత తీసుకోవాలని అనుకుంటున్నట్లుగా చెప్తున్నారు. నెల్లూరు జిల్లాలో పోలీస్ అరాచకం కొనసాగుతోంది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిపై అక్రమ కేసు నమోదైంది. అర్ధరాత్రి అరెస్టు చేస్తారంటూ హడావిడి జరిగింది. చంద్రబాబు అక్రమ అరెస్టును నిరసిస్తూ పోరాటం కొనసాగించాలని కోటంరెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే కోటంరెడ్డి తన కార్యాలయంలో నిరాహార దీక్ష చేపట్టారు. కోటంరెడ్డిని ఇటీవల వరుసగా 3 రోజుల పాటు పోలీసులు గృహ నిర్బంధం చేశారు.
నోటీసులు ఇవ్వకుండా ఇంట్లోకి ప్రవేశించి దౌర్జన్యానికి పాల్పడ్డారు. నోటీసులు ఇవ్వకుండా ఇంట్లోకి ఎలా వస్తారని కోటంరెడ్డి ప్రశ్నించారు. మహిళా ఏఐసీతో కోటంరెడ్డిపై ఫిర్యాదు చేయించి మరీ పోలీసు అధికారులు కేసు నమోదు చేశారు.
దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీరు ప్రభుత్వం ఆదేశాలు పాటించాల్సిందే, నేను కాదన్ను. మీ మీద నాకు ఎలాంటి బాధ లేదు, దయచేసి అర్థం చేసుకోండి. కానీ నేనేమంటానంటే, నా ఒక్కడి కోసం మొత్తం మాగుంట లేఅవుట్లో కొన్ని వందల కుటుంబాలని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఇప్పుడు మీరు నా ఇంటి వరకు అయితే పర్వాలేదు, నా ఇంట్లోకి ఎవరిని రానికపోతుంది, ఆఖరికి నా వ్యక్తిగత సిబ్బందిని పనిచేసిన రానికపోతుంది. వీళ్ళంతా రాత్రి ఎక్కడ కొనుక్కున్నారు, కనీసం నాకు తోడు ఉండాలి ఇక్కడ అని చెప్పని. వేకోజాము 4 గంటల నుంచే మీరు ఎవరిని రాని పరిస్థితి. రెండు, నా కోసం ఎంటైర్ మాగుంట లేఅవుట్ బ్లాక్ చేసి కొన్ని వందల కుటుంబాలు సఫర్ అవుతున్నాయి. అంటే ఇప్పుడు మాగుంట లేఅవుట్లో అన్ని పక్కల మీరు బ్లాక్ చేస్తే మొత్తం పోలీసులు పెడితే ఎవరింటికి పోతున్నా యాడికి యాడికి అని అడుగుతుంటారు, వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. నా కోసం మాగుంట లేఅవుట్లో కొన్ని వందల కుటుంబాలని ఇబ్బంది పెట్టేందుకు మీ ఉన్నతాధికారులతో మాట్లాడండి. నేను రమ్మంటే నేనే పోలీస్ స్టేషన్కి వస్తా, మీకు నచ్చిన పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం నాకు అభ్యంతరం లే. ఇంకా ఏదైనా గవర్నమెంట్ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటే మీరు లాకప్లో అరెస్ట్ చేసినా నాకే అభ్యంతరం లే. మీరు లాకప్లో అరెస్ట్ చేసినా కూడా నాకే అభ్యంతరం లేదు. మిమ్మల్ని అర్థం చేసుకుంటా, మీదేం లేదు దీంట్లో, ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అంతే. బట్ నా కోసం మౌంట్ లేఅవుట్లో కొన్ని వందల కుటుంబాలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును ఖండిస్తూ మచిలీపట్నం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సామూహిక నిరాహార దీక్షలు మాజీ మంత్రి కొల్లు రవీంద్ర మరియు మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ల నారాయణరావు, రాష్ట్ర కార్యదర్శి కొనకళ్ల బుల్లయ్య, మాజీ municipal chairman Motamarri Baba Prasad, senior నాయకులు గొర్రెపాటి గోపీచంద్ మరియు తెదేపా కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం జరుగుతోంది, వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి, ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అన్నీ కూడా మనం ఆలోచన చేసుకుని దీని మీద ప్రజల్ని చైతన్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దానికోసమే మరి ఇప్పుడు ఇక్కడ ఈ సమావేశాన్ని మనం పెట్టుకున్నాం, ఈ నిరసన కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. ఇది అయిన తర్వాత మనం అందరం కూడా మళ్ళీ కూర్చుని పెద్దలందరూ కూడా సందేశాలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో మన రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ధర్మ పోరాటం చేస్తే మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కానీ ఆనాటి పాలకులు కొంతమంది చేసినటువంటి దుర్మార్గంలో మళ్ళీ మనం నష్టపోయాం. మళ్ళీ ఈరోజు మన నాయకుడినే తీసుకెళ్లి జైల్లో పెడితే ఈ ధర్మ పోరాటం అంతిమంగా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగా పీఠంలో కూర్చునే వరకు మనం పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడుస్తున్న వైసీపీ పాలకులకు ప్రజలే త్వరలో గుణపాఠం చెప్తారని పామర్రు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వర్లకుమార్ రాజా అన్నారు. కృష్ణా జిల్లా పామర్రులో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా నియోజకవర్గ TDP incharge Varlakumar Raja relay నిరాహార దీక్ష చేపట్టారు. వర్లకుమార్ రాజా చేపట్టిన రిలే నిరాహార దీక్షకు మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తుగ్లక్ జగన్ రెడ్డి పాలనలో ప్రజలందరూ తీవ్ర ఇక్కట్లకు గురవుతున్నారని, తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడిపై అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా అరెస్టు చేయడం హేయమైన చర్య అని, దీనికి జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని, వెంటనే చంద్రబాబు నాయుడిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తప్పుడు కేసులు పెడతం ద్వారా ప్రతిపక్షం గొంతు నొక్కాలని చెప్పి 4.5 ఏళ్లుగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అనేక మంది మా నాయకుల మీద కేసులు పెట్టావు, జైలుకి పంపావు. అచ్చెన్నాయుడు గారి మీద పెట్టావు, దేవినేని ఉమా మీద పెట్టావు, అయ్యన్న పాత్రుడి మీద పెట్టావు, కొల్లు రవీంద్ర మీద పెట్టావు, ధూళిపాల నరేంద్ర మీద పెట్టావు, ఆఖరికి లోకేష్ గారి మీద పెట్టావు, చంద్రబాబు గారి మీద పెట్టావు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా కూడా మేము ఈ రాష్ట్రం పట్ల మాకు బాధ్యత ఉంది. నీలాంటి దుర్మార్గపు పరిపాలకుడు చేతిలోంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. నువ్వు అవినీతి పరుడివి, రాష్ట్రాన్ని దోషేస్తున్నావు, రాష్ట్రం అభివృద్ధి కోల్పోయింది. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలను కాపాడుకోవాలి. మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మేము రాజకీయాల్లో ఉన్నాం, ప్రజల కోసం ఉన్నాం, నీకులాగా డబ్బు కోసం లేదు. మేము ఈ రాష్ట్రాన్ని నీ చేతుల్లోంచి కాపాడటం కోసం మేము ప్రజలకు వివరిస్తూనే ఉంటాం, మేము మీ పోరాటం చేస్తూనే ఉంటాం. నువ్వు తప్పుడు కేసులు పెట్టి మా గొంతు నొక్కాలని చూస్తున్నావు, పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, మా పోరాటం మాత్రం ఆపే ప్రసక్తి లేదు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణం బోసుబొమ్మ సెంటర్లో బాబుతో నేను పేరుతో రిలే నిరాహార దీక్షలను టీడీపీ ఇన్ఛార్జ్ సేవల దేవదత్ చేపట్టారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ దీక్షకు తిరువూరు జన సైనికులు సంఘీభావం తెలిపారు. చంద్రబాబు అక్రమ అరెస్టుకు నిరసనగా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు తిరువూరు పట్టణంలోని ఎస్ఆర్ టవర్స్ ఎదురుగా టీడీపీ నాయకులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు.
కొంతమందిని అరెస్ట్ చేసి, కొంతమంది బెయిల్లు తీసుకొని, అసలు ఈ కేసులో 37వ ముద్దాయిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఈ యొక్క కేసులో ఇరికించి A1 ముద్దాయిగా చేర్చి ఈరోజు రిమాండ్కు పంపించినటువంటి సందర్భం మనం చూస్తా ఉన్నాం. న్యాయ నిపుణులంతా చెప్తా ఉన్నారు, ఆ రోజు ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి పివి రమేష్ గారు ఇంటర్వ్యూ ఇచ్చారు.
భారతదేశం మొత్తం కూడా చూస్తా ఉంది. ఈ అక్రమ అరెస్టు, ఇది అన్యాయమని లెజిస్లేచర్కి సంబంధించి చట్టాలు చేసే పాలసీ మేకర్స్ ని ఎక్కడా కూడా అరెస్ట్ చేసేటటువంటి సందర్భం లేదు. ఇంప్లిమెంట్ చేసేది ఎగ్జిక్యూటివ్. ఎగ్జిక్యూటివ్ అంటే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్. అది ఆ రోజు మరి ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి
స్కిల్ డెవలప్మెంట్ అక్రమ కేసులో సీమెన్స్ సంస్థను ప్రతివాదిగా ప్రభుత్వం ఎందుకు చేర్చలేదని తెలుగుదేశం సీనియర్ నేత పయ్యావుల కేశవ్ వ్యాఖ్యానించారు. బుధవారం నాడు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుకు అవినీతి మరకను అంటించడానికి జగన్ కుట్ర పన్నారన్నారు. అక్రమ కేసులకు టీడీపీ భయపడదని, రేపు రాజకీయ రణక్షేత్రంలో టీడీపీ పదింతల శక్తితో ఎదుర్కొంటుందన్నారు.
రాష్ట్రంలో అతి సామాన్యుడు, ప్రతిరోజు పని చేసుకుని జీవితాన్ని సాగించేటువంటి వ్యక్తులు కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టును గురించి ప్రస్తావిస్తే ఇది అన్యాయంగానే చేశారు అనేటువంటిది వాళ్ళ నోట్లో నుంచి 100కి 100% మంది నమ్ముతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కరోజైనా జైల్లో పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు తప్ప చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు అని మాత్రం పెట్టలేదు అనేటువంటిది ఇవాళ రాష్ట్ర ప్రజానీకం ప్రగాఢంగా నమ్ముతున్నటువంటి విషయం. 16 రోజుల్లో కనీసం 16 రోజులైనా పెట్టాలి అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష కట్టి ఇది చేశారు అని రాష్ట్ర ప్రజానీకం 100కి 100% మంది నమ్ముతున్నటువంటి విషయం. ఇందులో చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారనో లేక ఇంకేదో జరిగిందనో ఏ ఒక్కరు కూడా నమ్మట్లేదు. సొంత వైఎస్ఆర్సీపీ నేతలు కూడా వాళ్ళు ప్రైవేట్గా మాట్లాడేటప్పుడు మాట్లాడేది ఉంటుంది ఒకటే, మావాడు అనుకున్నాడు చేశాడు, జైల్లో పెట్టాలనుకున్నారు తప్ప మాకు నీ అవినీతి జరిగిందా ఇంకొక దాంతో మాకు సంబంధం లేదు అనేటువంటిది వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇది ఇవాళ రాష్ట్రంలో అనుకున్నటువంటి పరిస్థితి.
చంద్రబాబు పాపం పండి జైలుకు వెళ్లాడని పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి అన్నారు. కృష్ణా జిల్లా పామర్రులో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబును అక్రమాలకు పాల్పడ్డాడు కాబట్టి రిమాండ్కు వెళ్లాడన్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా విద్యార్థుల జీవితాలను చంద్రబాబు నాశనం చేశాడని, అదేవిధంగా నిబంధనలకు విరుద్ధంగా అగ్రిమెంట్ చేసి అప్పలంగా తన షెల్ కంపెనీలకు ధనం కూడబెట్టాడని, ఈ సందర్భంగా చేపట్టిన బంద్లో జిల్లాలో టీడీపీ, జనసేన నాయకులు ఎవరూ పాల్గొనలేదన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజలు టీడీపీని నమ్మే స్థితిలో లేరన్నారు.
నేను కృష్ణా జిల్లా మొదటి నుంచి కృష్ణా జిల్లా చివరి వరకు కూడా నేను మన సోదరుడు మా పామర్ ఎమ్మెల్యే గారు కలిసి ప్రయాణించాం.
ఒక ఫంక్షన్కి సంబంధించి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ జెండా కానీ ప్రతిపక్షాల జెండాలు కానీ పట్టుకుని ఒక్క కార్యకర్త కూడా బంద్ని పర్యవేక్షించడం కానీ, ఒక్క వాహనం కూడా ఈ జెండాలు తగిలించుకుని బంద్ని పర్యవేక్షించే కార్యక్రమం చేయట్లేదంటే, నిన్నటి కేసులో చంద్రబాబు నాయుడు గారు దోషి అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నమ్ముతున్నారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
మహిళా ఎస్ఐ పోస్టులకు సంబంధించి ఈవెంట్స్ నిర్వహిస్తున్న మైదానం వర్షం కారణంగా ముద్దయిపోవడంతో సరిగా ఈవెంట్స్ నిర్వహించలేకపోయామని మహిళా అభ్యర్థినులు నిరసన వ్యక్తం చేశారు. ఏలూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ప్రిలిమినరీ పరీక్ష ఉత్తీర్ణత సాధించిన 535 మంది మహిళా అభ్యర్థినులకు అడ్మిట్ కార్డులు ఇవ్వగా 260 మంది అభ్యర్థినులకు ఎత్తు, 1600, 100 మీటర్ల పరుగు పందెం, లాంగ్ జంప్ పోటీ పరీక్షలు నిర్వహించారు. వర్షం కారణంగా మైదానం తడిసిపోవడంతో పరుగుకు ఆటంకం కలిగిందని, తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఎక్కువ మందిని ప్రవేశపెట్టారని అభ్యర్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో ఈవెంట్ సరిగా చేయలేకపోయామని మరో అవకాశం కల్పించాలంటూ కలెక్టర్ను కలిసి వినతి పత్రం అందజేశారు.
నేను పాలకొల్లు నుంచి వచ్చాను. ఈరోజు నాకు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఈవెంట్స్ ఉన్నాయి. అయితే నేను లాస్ట్ 3 మంత్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను సార్. అయితే ఇవాళ నాకు 1600 నేను ఎక్స్పెక్ట్ చేసిన టైమింగ్ పడలేదు, జస్ట్లో మిస్ చేసుకున్నాను. అది కూడా ఎట్లా జరిగిందంటే నిన్న హెవీ రైన్స్ పడడం వల్ల ట్రాక్ మొత్తం మునిగిపోయింది. అసలు ఈవెంట్స్ ఉంటాయో ఉండవో అని కండిషన్స్లో మేము గ్రౌండ్కి వచ్చాము. అయితే గ్రౌండ్ అంతా ఏం బాగాలేదు, టార్పాయిల్ కప్పేసి ఉంచారు మేము వచ్చేసరికి. ఆ తర్వాత తీసేసి బూడిద అట్లా జల్లి మొత్తం మేనేజ్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత ఈవెంట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. కండక్ట్ చేశారు కానీ అది బురద వల్ల మాకు అసలు గ్రిప్పే దొరకలేదు. షూ అసలు బౌన్స్ బ్యాక్ అవ్వలేదు, ఎక్కడ పడితే అక్కడ వాటర్ క్లాగ్ అయిపోయి ఉంది. అసలు రన్నింగ్ చేయడానికి ఫీజిబుల్గానే గ్రౌండ్ లేదు ఎట్టి పరిస్థితుల్లో. ఇలాంటి కండిషన్స్లో అయితే ఈవెంట్స్ కండక్ట్ చేయడం కరెక్ట్ కాదన్నది మా ఉద్దేశం. ఎందుకంటే 3-4 ఇయర్స్కి 5 ఇయర్స్కి ఒకసారి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తుంది స్టేట్ గవర్నమెంట్. ఇలాంటి సిచ్యువేషన్స్లో మా ఫ్యూచర్తో ఇట్లా సీన్ క్రియేట్ చేయడం మాకు ఎంత మటుకు కూడా నచ్చలేదు. ఒక 3 డేస్ ఆగుంటే సిచ్యువేషన్ బెటర్ అయి ఉండేది. ఇదే ఈవెంట్స్ 30-31 లేడీస్కి జరిగాయి సార్. అప్పుడు కూడా పాస్ పర్సంటేజ్ ఒకసారి క్రాస్ చెక్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది.
కృష్ణా జిల్లా ఉయ్యూరు 4వ వార్డు రాజేంద్రనగర్లోని APTWRS boys school నందు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా 121 మందికి పిల్లలకి కంటి పరీక్షలు చేశారు. అవసరమైన వారికి కళ్లజోళ్లు మరియు మందులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆసుపత్రికి రిఫర్ చేసి ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని ఆఫ్థాల్మిక్ ఆఫీసర్ వివి రాజేష్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశా మరియు స్కూల్ టీచర్స్, పిల్లలు పాల్గొన్నారు.
మీ కళ్ళల్లో ఇబ్బందులు చాలా ఎక్కువ ఉన్నాయి మీ స్కూల్లో. ఇప్పుడు వరకు చేసిన స్కూళ్ళన్నింటిలో బాగానే ఉన్నాయి. అది పౌష్టికాహార లోపం మూలంగా వచ్చాయన్నమాట కళ్ళకి. అంటే మీరు సరైన ఆహారం తీసుకుంటలేదు మీరు టయానికి. ఇప్పుడు మీ స్కూల్లో గట్టిగా మీకు కోడిగుడ్లు, చికెను అవన్నీ పెడుతున్నారు కదా, మరి ఆకుకూరలు, పప్పుకూరలు ఇవన్నీ కూడా పెడుతున్నారు కదా. మరి ఎందుకని తింటలేదు మీరు సరిగ్గా? ఏ దాంట్లో ఏమన్నా కొంచెం ఉప్పు ఎక్కువ ఏమన్నా వేస్తున్నారా, కారం ఎక్కువ వేస్తున్నారా? లేదు కదా. మీకు మీ టీచర్స్ కానీ మీ సార్లు కానీ అన్నీ శుభ్రంగానే చూస్తున్నారు కదా. మీకు పౌష్టికాహారం అంటే పప్పు దినుసులు, ఆకుకూరలు, పప్పు, గుడ్లు, చేపలు ఇలాంటి మాంసాహార కృతులు ఇవి తింటేనే కళ్ళకి కంటి నరం బలం ఉండి మీకు చూపు బాగా కనపడుతుంది. ఇప్పుడు మీరేమనుకుంటారంటే ఈ వయసులో ఏముందిలే, ఇప్పుడు బాగానే ఉందిగా, తర్వాత విషయం ఏముందనుకుంటారు. ఇప్పుడు మీరు తినేదే రేపొద్దున ఫ్యూచర్లో ఏదైనా కళ్ళకే అవనే, బాడీలో ఏ పార్ట్ అయినా సరే కీళ్ళ నొప్పులు వస్తున్నాయి చూసారా. ఇప్పుడు తినక సరిగ్గా సరైన ఫుడ్ తీసుకోక ఇప్పుడు మీకు కీళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి పెద్ద వయసులో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.